Hi everyone, S&S చాలా చాలా మంచి ఎగ్జామ్స్ పెడుతుంది. డిఫికల్టీ లెవెల్ అనే కంటే కూడా మనం ఏం నేర్చుకున్నాము, ఎలా నేర్చుకోవాలి, అసలు ఏమి రాని వాళ్ళకి కూడా ప్రతిదీ కూడా సబ్జెక్ట్లో ప్రతిదీ ఎక్స్ప్లెనేషన్ కానీ అండ్ ఎగ్జామ్ పేపర్ కానీ అన్ని ఎవ్రీథింగ్ టూ గుడ్, చాలా బాగున్నాయి. ఎగ్జామ్స్ ప్యాటర్న్లో చాలా వరకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏమీ రాదు అనే స్థాయి నుంచి 90% కంప్లీట్ అయిపోయింది. ఇక మనం ఎలా చేస్తాము, మనదేంటి అనేది సెల్ఫ్ డిఫెన్స్ కూడా ప్రతిదీ కూడా నేర్పిస్తుంది. మనం ఇంకేమనుకుంటామంటే భయపడతాం ఒక్కొక్కసారి, అండ్ అరే నాకు రాదేమో ఏమవుతుందో అనే దానికంటే కూడా నాకు వచ్చేసింది, కంప్లీటెడ్, పర్వాలేదు, బట్ ఆ టైంలో నేను ఎలా చెయ్యాలి అనే దానికి కూడా ప్రతిదీ కూడా నేర్పిస్తుంది S&S. And teachers వచ్చేసరికి హ్యాట్స్ ఆఫ్ ఎవ్రీ వన్. నిజంగా ఇలాంటి ఫ్యాకల్టీ ఎక్కడా చూడలేదు. ఇలాంటి ఫ్యాకల్టీ కానీ నిజంగా శేషు సార్ కానీ నాగేశ్వరరావు సార్ కానీ ప్రతి ఒక్కరు కూడా మనల్ని ఎలా జాబ్లో నెక్స్ట్ ఇంకా మీకు జాబ్ కంపల్సరీ అని చెప్పే కంటే కూడా అరే నాకు జాబ్ కంపల్సరీగా వస్తుంది అనే ఫీల్ తెప్పిస్తారు. ప్రతిదీ కూడా మనకి చెప్పే విధానం కానీ ఇచ్చే ప్రతిదీ పేపర్, ఎగ్జామ్ పేపర్లో బిట్, ఒక బిట్ తోటి 4 బిట్స్ మనకు వస్తాయి. మనం ఒక బిట్ చదువుకుంటాం మన ఇంటి దగ్గర ఉంటే, అదే ఇక్కడ ఉంటే ప్రతిదీ 4 బిట్స్ వస్తాయి అన్నమాట. మ్యాథ్స్ అయితే చిన్న విషయం నుంచి పెద్దది కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా ప్రతి point pin to pin explanation. GK hats off GK sir మాత్రం కంపల్సరిగా. నాకేం రాదా జీకే ఏముందిలే, మనం current affairs ఏముందిలే, జస్ట్ ఫాలో అయిపోతే సరిపోద్దులే అనుకుంటాం. బట్ ప్రతి పాయింట్ కూడా ఇక్కడ మనకి గుర్తు పెట్టుకునే విధంగా ఏదో ఒకటి పెట్టొద్దాం కాదు, కంపల్సరీగా ఇదే ఆన్సర్ అని మనకి అనిపించే విధంగా ఉంది. Sure success compulsory S&S అంటే.